నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశసంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీ గురు సర్వకారణభూతా శక్తి. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకర భగవత్పాదాచార్య విరచితమైన శివానందలహరి 14వ శ్లోకం. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యా శివమదపరాధాశ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణిః. ఇక్కడ స్వామి పరమాత్మకి, పరమశివునికి మనకి ఉన్నటువంటి బంధుత్వాన్ని చెప్తున్నారు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధు పశుపతే. ప్రభుస్త్వం స్వామి, నీవు సమస్త లోకాలకి కూడా ప్రభువువి. దీనానాం నేను అతి దీనుడను. పరమబంధువు పశుపతే, నాకు నీవే పరమబంధువువి. ఎందుకు అలాగ అంటున్నారు? పరమబంధువు అంటే ఈ బంధుత్వం ఎలా వస్తుంది? సాధారణంగా బంధువులు సంపదతో ఏర్పడే బంధుత్వాలు కొన్ని ఉంటాయి. అలాగే కాలానుగుణంగా సందర్భానుసారంగా వచ్చే బంధుత్వాలు కొన్ని ఉంటాయి. అలాగే మనకి శత్రుమిత్ర బంధుత్వాలు కూడా, శత్రుమిత్ర సంబంధాలు కూడా కొన్ని ఉంటాయి. ఈ ధనంతో సంపదతో వచ్చే సంబంధాలన్నీ కూడా శాశ్వతం కాదు. ఒక సామాన్యమైనటువంటి ఒక శతక పద్యంలో ఆ మాట చెప్తారు. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరుగదరా సుమతి. మన దగ్గర సంపద అధికంగా ఉంటే నిండిన చెరువు దగ్గరికి కప్పలు చేరినట్టుగా బంధువులందరూ చేరుతారు అని ఒక సామాన్యమైనటువంటి ఒక శతక పద్యంలో చెప్పిన మాట. అంచేత ఇలాగ సంపదతో బంధువులైన వాళ్ళు చాలామంది ఉంటారు. అందరినీ అలాగ అనలేకపోతాం, కానీ సంపదతో వచ్చే బంధుత్వాలు కూడా కొన్ని ఉంటాయి. అలాగే భజగోవింద శ్లోకంలో స్వామివారు ఒక చోట చెప్తారు, యావద్విత్తోపార్జన శక్తః తావల్ నిజ పరివారో రక్తః యావద్విత్తోపార్జన శక్తః తావల్ నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే. ఆర్జన శక్తి ఉన్నంత వరకు అందరూ బంధువులే. ఆర్జన శక్తి తగ్గగానే ఈ అనురాగాలు, ఆప్యాయతలు అన్నీ కూడా ఆవిరైపోతూ ఉంటాయి. జరాబాధతో దేహం వ్యాధిగ్రస్తమైనప్పుడు ఎవరు కూడా మన కుశలాన్ని కూడా అడిగే బంధువులు ఎవరు ఉండరు అని చెప్పి అంటారు. అందుచేత సంపద రీత్యా బంధువులైన వాళ్ళు ఎంతకాలం మనతో ఉంటారు అంటే అది ప్రశ్నార్థకమే. అలాంటి బంధుత్వం కాదు స్వామితో మనకున్నటువంటి బంధుత్వం. మరేమిటి ఇది? జన్మ వల్ల వచ్చే బంధుత్వం కూడా కాదు. మన జన్మ కారణంగా ఒకరికి బిడ్డగా, వారు మనకు తల్లిదండ్రులుగా, మన తోబుట్టువులుగా కొంతమంది, అలాగే మన కడుపునటువంటి పిల్లలు, పుట్టినటువంటి పిల్లలకి తల్లిదండ్రులుగా మనం, ఇవన్నీ కూడా జన్మతో వచ్చేటువంటి సంబంధాలు. ఇవి శాశ్వతమా అంటే అది కూడా సందేహాస్పదమే. ఎందుకు? కస్త్వం కోహం కుత ఆయాతః కామే జననీ కోమే తాతః ఇతి పరిభావయ సర్వమసారం అంటూ విశ్వం త్యక్త్వా స్వప్న విచారం అని భజగోవింద స్తోత్రంలోనే స్వామివారు చెప్తారు. ఇదంతా కూడా ఒక స్వప్నం లాంటిది. కామే జనని కోమే తాత, ఎవరు నాకు తండ్రి, ఎవరు నాకు తల్లి, ఇదంతా ఒక స్వప్నతుల్యమైనటువంటిది ఈ జగత్తంతా కూడా, ఈ బంధుత్వాలన్నీ కూడా అని భావించాలి. ఇది పరిభావయ స్వప్న విచారం. స్వప్నాన్ని ఏ విధంగా భావిస్తామో అదేవిధంగా దీన్ని భావించాలి అని చెప్తున్నారు స్వామి. కాబట్టి ఈ జన్మ కారణంగా వచ్చిన బంధుత్వం కూడా నిజం కాదు, సంపదతో వచ్చే బంధుత్వం కాదు, జన్మతో వచ్చే బంధుత్వం కూడా కాదు మనది. స్వామి పోనీ శత్రుమిత్ర బంధుత్వం అంటే అది కూడా కాదు. కాలానుగుణంగా సందర్భానుసారంగా అనేక మంది మనకి మిత్రులు అవుతూ ఉంటారు, శత్రులు అవుతూ ఉంటారు, కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. అంచేత ఇది కూడా శాశ్వతం కాదు. మరి మనది ఎలాంటి బంధుత్వం అంటున్నారు? అందుకే ఒక చోట చెప్తారు, మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ మాతాపితరులు, బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా మనకి నిజమైనటువంటి వాళ్ళు కాదు. ఇదేది కూడా శాశ్వతం కాదు. నాస్తి బంధు సహోదర తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంచేత ఇవన్నీ శాశ్వతం అనుకొని వీటిలో పడి ఆ భగవద్ ధ్యానాన్ని, భగవంతుని యొక్క పాదకమలాలని విడిచిపెట్టవద్దు అని చెప్పి పెద్దలు ప్రబోధం చేస్తూ ఉంటారు. కాబట్టి పరమాత్మ ఓ పశుపతి, మన మధ్య ఉన్నటువంటి బంధుత్వం, నీకు నాకు ఉన్నటువంటి మధ్య బంధుత్వం అది కాదు, ఇది కాదు. మరి ఎటువంటిది మన బంధుత్వం అంటే, త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. త్వమేవ మాతా చ పితా త్వమేవ, నీవే తల్లివి తండ్రివి అని చెప్పినట్టుగా తల్లి తండ్రి అన్నీ నువ్వే. త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, లోకంలో గౌరవాన్ని తెచ్చేటువంటి విద్య కానీ, ద్రవిణం నాకు వచ్చినటువంటి సంపద కానీ అన్నీ నువ్వే పరమాత్మ. త్వమేవ సర్వం మమ దేవదేవ, అంచేత మన బంధుత్వం అటువంటిది, నాకు సర్వము నువ్వే అని చెప్పి ఆ భగవంతునితో మనకున్నటువంటి బంధుత్వాన్ని స్వామి ఇక్కడ చెప్తున్నారు. అందుకని ఏం చేయాలి? ప్రభుత్వం ప్రముఖ్యోహం తేషామపి కిమత బంధుత్వమనయో. అయితే మరి నీకు నాకున్న బంధుత్వం మనం అనుకున్నట్టుగా ఈ ఐహికమైనటువంటి సంపదలతో కానీ లేదా బంధాలతో కానీ వచ్చినటువంటిది కాదు. అయినప్పుడు ఏమిటి మన ఇద్దరి మధ్య ఉన్న సంబంధం అంటే, ప్రభుత్వం, నీవు ప్రభువువి, దీనరక్షా దక్షుడవి, నేనో దీనుడని. కాబట్టి దీనుడనైన నన్ను రక్షించడమే దీనరక్షకుడు అయిన నీ కర్తవ్యం. కాబట్టి దీనుడికి దీన రక్షకుడికి మధ్య ఉండే బంధుత్వమే మన బంధుత్వం. కాబట్టి నన్ను నువ్వు రక్షించాలి అని చెప్పి స్వామిని అడుగుతున్నాడు. దీన రక్షా నిపుణుడు నువ్వు, దీనుల్లో ప్రముఖుడు నేను. ప్రముఖ్యోహం తేషామపి, అటువంటి దీనుల్లో కూడా నేను ప్రథమ గణ్యుడను కాబట్టి నన్ను నీవు రక్షించాలి. లోకంలో బంధువులు పరస్పరం ఒకరి పట్ల ఒకరు ఆశాభిమానాన్ని కలిగి ఉంటారని, ఒకరి అవసరాలకి ఒకరి కష్ట సుఖాలకి మరొకరు అవుతారని ఒక నానుడు ఉంది కదా. కాబట్టి ఇది ఏమిటిది? బంధుధర్మం. ఇయం బంధు శరణహి అని చెప్పి అంటున్నారు. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమయం బంధు శరణహి. నన్ను రక్షించడం, బంధువులు ఎలాగైతే పరస్పరం ఒకరి పట్ల ఒకరు భావంతో ఉంటారో అలాగా నన్ను నీవు రక్షించడం అనేది బంధు శరణిభి అని చెప్పి స్వామి చెప్తున్నారు. అయితే ఇక ఏం చెయ్యాలి ఈ బంధుత్వం వల్ల, నేనేం చెయ్యాలి అని స్వామి అడుగుతాడేమో. త్వయేయ క్షంతవ్యా శివమదపరాధాశ్చ సకలాః. అందువల్ల నీవు నాకు పరమ బంధువుడు కాబట్టి మదపరాధాశ్చ సకలాః త్వయేయ క్షంతవ్యా, త్వయైవ క్షంతవ్యా, నా అపరాధములన్నింటినీ కూడా నీవే క్షమించాలి. బంధు దృష్టితో నేను నీ బంధువుడను, అతి కృపణుడను అనే భావంతో నా అపరాధాలన్నింటినీ నీవు క్షమించాలి. నేను చేసినవి అపరాధాలు ఎన్ని ఇన్ని అన్నీ గణించలేనన్ని అపరాధాలు చేశాను నేను.
నేనేం చేశానని నీ సేవ కోసం నేనేం చేశాను? అభిషేకాలు చేశానా, అర్చనలు చేశానా, గంగానదిలో స్నానం చేశానా, అలాగే శివనామ జపం చేశానా, లేదా శివక్షేత్రాలన్నీ దర్శించానా, యజ్ఞయాగాదులు చేశానా, లేదంటే బాల్యంలోని ఏదో క్రీడాసక్తుడనై నిన్ను పక్కన పెట్టాను, యవ్వనంలో ఇంకా వేరే ఆసక్తితో అప్పుడు కూడా నీ సేవ నేను చేసుకోలేకపోయాను, పోనీ వృద్ధాప్యంలోనైనా చేయగలిగానా? నా తాలూకా దేహ పుష్టి తగ్గిపోయింది, అందువల్ల నేను అప్పుడు కూడా నీ మీద ధ్యానం పెట్టలేకపోయాను. ఇలా నేను చేసినటువంటి అపరాధాలు ఎన్నో, ఇవన్నీ నేను చేయలేకపోయినటువంటి పనులు. మరి చెయ్యకూడని పనులు కూడా నేను ఎన్నో చేశాను. ఆ లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్పినట్టుగా నిత్య కర్మాన్నానుష్ఠానాన్ నిషిద్ధ కరణాదపి యత్పాపం జాయతే పుంసాం తత్సర్వం నశ్యతి ధ్రువం. నీ పాదాలను ఆశ్రయిస్తే చేయవలసిన పనులు చేయకపోవడం వల్ల కానీ, చేయకూడనటువంటి పనులు చేసినందువల్ల కానీ లభించేటువంటి నేను ఆర్జించుకున్న పాపం అంతా కూడా దగ్ధమైపోవాలి. అందుచేత స్వామి, నేను నిన్ను శరణ వేడుతున్నాను, నా ఆత్మబంధువువి, పరమ బంధువుడు నువ్వు, కాబట్టి నా తప్పిదాలన్నీ, నా అపరాధాలన్నీ మన్నించు మహాదేవా అంటూ మరొక చోట శివాపరాధ క్షమాపణ స్తోత్రంలో స్వామి అంటారు, క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. మనం చేసేటువంటి తప్పులన్నీ వల్లిస్తూ ఆ అపరాధ క్షమాపణ స్తోత్రంలో చెప్తారు ప్రతి శ్లోకంలో కూడా మకుటంగా. క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. నా అపరాధాలన్నీ కూడా పరమాత్మ నీవు క్షమించాలి అని చెప్తున్నారు. ఇంకా ఆ క్షమాపణ కూడా ఎలా ఉండాలి? ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమయం బంధు సరణి. ప్రయత్నపూర్వకంగా నీవు నన్ను రక్షించాలి, నా అపరాధమును క్షమించి నన్ను మంచి దారిలో పెట్టాలి. బంధువు అనేవాడు తోటి బంధువులు ఒక అన్నో తమ్ముడో మామో అల్లుడో ఎవడో మరొకడు ఉంటే వాడు కానీ చెడిపోతే వాడిని మంచి దారిలో పెట్టడానికి ఏం చెయ్యాలి, ఏ విధంగా మళ్ళీ వాడిని మంచి దారిలో పెడతాం అని ఆలోచిస్తారు. అలాగే నువ్వు కూడా ప్రయత్నపూర్వకంగా ఆలోచించి నాకు ఏది ఉచితమో, నన్ను ఏ విధంగా మళ్ళీ ఆత్మజ్ఞానం వైపు నడిపించేటువంటి అవకాశం ఉన్నదో అవన్నీ కూడా ప్రయత్నాత్ కర్తవ్యం పరిశీలించి స్వామి నన్ను నడిపించు నువ్వు అని చెప్పి ఆ పరమాత్మని ఒక బంధువుగా, ఆత్మబంధువుగా, పరమ బంధువుగా భావిస్తూ స్వామివారు చేసినటువంటి ఒక శ్లోకం ఇది. అటువంటి బంధుభావనతోనే పరమ బంధువు భగవంతుడే మనకి. కాబట్టి అటువంటి బంధుభావనతో మనం స్వామిని ఆశ్రయించాలి అని చెప్పేటువంటి శ్లోకం ఇది. ఓం నమః శివాయ. సర్వం శ్రీ చంద్రశేఖర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.